నిర్మల్ జిల్లా నర్సాపూర్ జి మండల కేంద్రంలో సాయందర్ ప్రైవేట్ ఉపాధ్యాయునిగా కొనసాగుతున్నాను. ఊరికొక గ్రంథాలయం ఉండాలని ఈ రోజుల్లో పిల్లలు పుస్తకాల కన్నా ఎక్కువగా మొబైల్ ఫోన్లు వాడుతున్నారు. పుట్టిన 5 నెలల నుండి పిల్లలకి ఫోన్లను వారి ఇంటి వారే అలవాటు చేస్తున్నారు. చిన్న పిల్లలు అన్నం తినాలన్నా, ఏడుపు మానాలన్నా, అల్లరి చేయకుండా ఉండాలన్నా మనమే వారికి ఫోన్లను అలవాటు చేయడం జరుగుతుంది. అదే దానిలో యువత కూడా ఫోన్లు పట్టి వీడియో గేమ్స్ అని వారి సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. వీటికి ఏకైక మార్గం ఊరుకొక గ్రంథాలయం. ప్రతి ఊరిలో ఉండే యూత్ సభ్యులు కానీ, వివిధ సంఘాల సభ్యులు కానీ వారి వారి సంఘ భవనాలలో ముందుగా కొన్ని పుస్తకాలను ఉంచడం ద్వారా ఆ ప్రాంతాల్లో ఉండే యువకులను పుస్తక దిశగా దారి మళ్లించవచ్చు. అలా వారి సామర్థ్యం, ఆలోచన సామర్థ్యం, వారి ఓపిక, సహనాలు పెరుగుతాయన్నారు.
Star9 న్యూస్కి స్వాగతము. నా పేరు సాయందర్. ఒక సంస్థ నిర్వాహకుడిగా నేను కొన్ని విషయాలు మీతో పంచుకోదలుచుకుంటున్నాను. ముఖ్యంగా నేను చెప్పే విషయం ఏంటంటే, నేను అనుకున్నటువంటి విషయం ఏంటంటే, ప్రతి ఊళ్ళో గ్రంథాలయం అనే ఒక కాన్సెప్ట్ ఇది చాలా ముఖ్యమైనది. ఈ రోజుల్లో అయితే చాలా ముఖ్యమైనది నేను భావిస్తున్నాను. ఎందుకనగా గ్రంథాలయం అనేది మనిషి యొక్క మేధా సంపత్తిని, మనిషి యొక్క ఓపికని, మనిషి యొక్క సహనాన్ని పెంచుతుందని నా భావన. సో ఈ రోజులలో ఇటువంటి గ్రంథాలయాలు ఎక్కడనో 20 కిలోమీటర్ల దూరంలో సిటీలోనో, లేకపోతే ఎక్కడనో 200 కిలోమీటర్ల హైదరాబాద్ అక్కడనో ఉండే వాళ్ళు మన విలేజ్లోనే ప్రతి విలేజ్లో ఒక గ్రంథాలయాన్ని స్థాపించుకుంటే ఒక విలేజ్ కమిటీ వాళ్ళు కానీ, ఆ సంఘానికి సంబంధించినటువంటి నాయకులు కానీ అందరూ కలిపి ఒక యూత్, మన ఊళ్ళో ఉన్నటువంటి యువతకి ఒక మంచి మార్గాన్ని ఇది మనకు తెచ్చిపెడుతుంది నేను నమ్ముతున్నాను. ఎందుకు ఇలా అనుకుంటున్నానంటే, ఇలా అనుకోవడానికి, ఇలా గట్టిగా చెప్పడానికి ఎందుకు నేను ఇలా అనుకుంటున్నానంటే, పిల్లల్లో ఉన్నటువంటి మానసిక సామర్థ్యాలు ఈ రోజులలో చాలా తగ్గిపోతున్నాయి. ఎందుకు తగ్గిపోతున్నాయి మరి మానసిక సామర్థ్యాలు అంటే, పుట్టిన 5 మంత్స్ తర్వాత నుండి ఆ బేబీ ఫోన్కి అలవాటు పడిపోతున్నాడు. ముఖ్యంగా ఈ మొబైల్ ఫోన్, ఈ జనరేషన్ అనేది మొబైల్ ఫోన్లకు చాలా అడిక్ట్ అయిపోతున్నాడు. ఈ అడిక్షన్ అనేది ఏ విధంగా అయిపోతుందంటే, చేతిలో ఫోన్ ఉంటే కానీ తినలేని పరిస్థితికి వచ్చింది. చేతిలో ఫోన్ లేకపోతే గోలగోల చేసే పరిస్థితికి వచ్చింది. వాడిని బుజ్జగించడానికి ఫోన్ వేస్తున్నాము, వాడిని తినిపించడానికి ఫోన్ వేస్తున్నాము, వాడిని పడుకోబెట్టడానికి కూడా ఫోన్ వేస్తున్నాము. అంటే ఒక రకంగా చిన్నప్పుడు ఫోన్ ఇస్తే ఏమవుతుందిలే అని పెద్దవాళ్ళు అనుకుంటున్నారు. ఆ ఫోనే వాడి భవిష్యత్తుని ముంచేస్తున్నది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఏంటంటే, వాడి యొక్క మానసిక సామర్థ్యం పూర్తిగా మొత్తానికి తగ్గిపోతున్నది. వాడి ఆలోచన శక్తి తగ్గిపోతుంది. ఎంతసేపు 24 గంటల్లో 8-10 గంటలు వాడు ఫోన్ చూడడం వల్ల వాడికి ఆలోచన శక్తి అనేది చాలా తగ్గిపోతుంది. వాడి యొక్క సహనం, వాడి యొక్క ఓపిక, మనిషి యొక్క లక్షణాలు అనేవి అన్నీ తగ్గిపోతున్నాయి. ఫోన్ చేతిలో నుంచి ఫోను తీసుకోగానే వాడు ఎంబటే ముందర ఉన్నటువంటి వాళ్ళ అమ్మ మీదనో, నాయనమ్మ మీదనో, వాళ్ళ తాతయ్య మీదనో ఒక గంభీరంగా పైకి లేచి కోపానికి వస్తున్నాడు. అంటే వాడిలో ఉన్న సహనం ఎంత ఉన్నది, అది ఎంతో కోపోద్రిక్త అవుతున్నాడు. ఇవన్నీ ఆలోచించాలి. సో మరి దీన్ని ఎలా మనం తట్టుకునేది అంటే ఒకటే మార్గం. ఆ మార్గం ఏంటంటే పుస్తక పఠనం. ఈ పుస్తక పఠనం ఎలా మరి అంటే, మీరు మీ స్కూల్ నుంచి, మీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మీ పిల్లలని హోంవర్క్ మీరే చేయించండి. చేయించండి అంత మాత్రాన మీరు చేయకండి. ఒకటి నేను ఎక్కువ అబ్జర్వేషన్ విషయం ఏంటంటే, ఎక్కువ మంది పిల్లలకి అంటే వాళ్ళు ఇబ్బంది పడవద్దని చెప్పేసి తల్లిదండ్రులే రాసి హోంవర్క్ పంపిస్తారు. అది కూడా చాలా తప్పు. ఒక 2 దెబ్బలు కొట్టైనా సరే వాడితో హోంవర్క్ మనం చేయించాలి. వాడికి ఫోన్ అనేది చాలా దూరంగా ఉంచాలి. తర్వాత వాడి యొక్క చిన్నప్పటి నుంచి రీడింగ్ స్కిల్స్ అంటే చదివే నైపుణ్యం, రైటింగ్ స్కిల్స్ కానీ రాసే నైపుణ్యం కానీ పెంచుకోవాలి. వాడికి బుక్స్లో ఉన్న సిలబస్లో 10 పాఠాలు రావడం ముఖ్యం కాదు. ఫస్ట్ వాడికి ఆయిలు చదవస్తున్నా లేదా, ఆ ఆయిలతోనే ఏర్పడినటువంటి పదాలు చదవస్తున్నదా లేదా, ఏబీసీలు చదవస్తున్నా లేదా, ఆ ఏబీసీలతో ఏర్పడిన పదాలు చదవస్తున్నా లేదా, అది ఫస్ట్ మీరు చూడండి. తల్లిదండ్రులు చూడండి, ఎవరైనా టీచర్లు కానీ, ఇదంతా అవేర్నెస్ కంపల్సరీ రావాల్సిందే. కాబట్టి ఈ పుస్తక పఠనం వైపు ఎప్పుడైతే మనము పిల్లల్ని దారి మళ్ళిస్తామో వారి యొక్క సహనం కానీ, ఓపిక కానీ, వారి యొక్క రీడింగ్ స్కిల్స్ కానీ, ఆలోచన శక్తి కానీ, నైపుణ్యం, ఆలోచన నైపుణ్యం కానీ పెరుగుతాయని నా ప్రగాఢమైన నమ్మకం. సో మరి దీనికి మనం ఏం చేయాలి? ఏం చేయాలంటే మన ఊళ్ళలో ఉన్నటువంటి చాలా సంఘ భవనాలు ఉంటాయి. ప్రతి సంఘ భవనాలు ఉంటాయి. ఆ సంఘ భవనాలలో చిన్నగా ఒక ర్యాక్ లాంటిది పక్కన పెట్టి ఒక 20 బుక్స్ పెట్టండి. ఆ 20 బుక్స్ మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక 10-15 మంది యువతని బయట కూర్చుండి ఆ ఫ్రీ ఫైర్ గేమ్ కానీ అలాంటివి ఆడే వాళ్ళని తీసుకొచ్చి దానిలో వేసేయండి. ఒక 10-15 రోజులు మీరు బలవంతంగా లోపలికి వెళ్ళి ఒక కాపలలాగా చదివించండి. నెక్స్ట్ ఒక 1 మంత్ తర్వాత నువ్వు పంపించాల్సిన పని లేదు. వాళ్ళే ఆ అలవాటైన తర్వాత వాళ్ళే లోపలికి వెళ్ళి చదువుకుంటారు. చదువుకోవడం వల్ల ఏమవుతుందంటే అక్కడ వాడి యొక్క పుస్తక పఠనం మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్ రావడం వల్ల వాడు అన్ని రకాలుగా డెవలప్మెంట్ అవుతాడు. ఒక మనిషిగా, పరిపూర్ణమైన మనిషిగా తయారవుతాడు.